హలో అండి అందరికీ, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు లంచ్లోకి అయితే మా ఇంట్లో చేపల పులుసు చాలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అప్పట్లో పాతకాలం వంటల్లో చేసేవారు, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు.
ఇది ఇలాగ ఫ్రెష్ ముక్కల్ని క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకోండి. సాల్ట్ లెమన్ వేసి బాగా క్లీన్ చేసి రెడీ రెడీగా పెట్టుకున్నాను. దీనిని పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్గా టమాటాలను కూడా యాడ్ చేసుకోండి. మీకు వీలైతే వెల్లుల్లిపాయలు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను ఇవి మాత్రమే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా మెత్తగా పేస్ట్ అయితే చే ఇందులోకి మసాలా ముద్దని యాడ్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం వేస్తున్నాను. చేపల పులుసుకి కారం ఎక్కువగానే పడుతుంది, చూసుకొని యాడ్ చేసుకోండి. మేమైతే ఇంకా స్పైసీగానే తింటాము. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కొంచెం చేపల పులుసుకు ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది, చూసుకొని యాడ్ చేసుకోండి. మసాలాలన్నీ బాగా కలిపించుకుందాము. ఈ చేపలు వేడివేడిగా తింటే ఒక టేస్ట్ ఉంటుంది, ఈవినింగ్ ఈ టైంలో ముందుగా వండుకున్నాం అనుకో వేరే టేస్ట్ వస్తుంది. అదే ఒక రోజు ముందు వండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది చేపల పులుసు అనేది. ఇది చాలా ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను. అప్పట్లో అమ్మమ్మ అమ్మ వాళ్ళు ఇలాగే వండుకొని తినేవారు అనమాట. టైం లేనప్పుడు అన్నీ ఒకేసారి కలిపేసుకొని పెట్టేస్తారు అనమాట. ఒక పదిహేను నిమిషాలు అయితే దీనిని ఇలా వదిలేయండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకుని పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా ఆనియన్స్ ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా మసాలా పెట్టుకున్నాం కదా, వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. మీరు గైట్ పెట్టకుండా ఇలా కలుపుకోండి. గైట్ పెట్టారంటే ముక్కలు విరిగిపోతూ ఉంటాయి కదా. ఇలా జాగ్రత్తగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోండి. మూత అయితే పెట్టేసుకుందాం ఇప్పుడు. మూత తీసి చూసి ఒకసారి అయితే కలుపుకోండి. అస్సలు గరిటె అయితే పెట్టకండి. బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకుందాం. చింతపండు వాటర్ వేయగానే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పులుపు కారం ఉప్పు అంతా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇందులోకి నేను గుడ్లు సేన యాడ్ చేస్తున్నాను. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సపరేట్గా ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఫిష్ చేపల పులుసులు ఇవి యాడ్ చేస్తే కొండి. ఒకసారి ఇలా తిప్పుకోండి. చూసారా, పులుసు అయితే అయిపోయింది. మీకు సరిపున్నంత ఉంచుకొని, మీకు చిక్కగా కావలిస్తే ఉంచుకోండి, మీకు నచ్చితే. నేనైతే ఆపేసుకుంటున్నాను. లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి ఆపేస్తున్నాను. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.